మామిడికాయలతోటి పులుసు చేసుకుందాం. దీంట్లో తగిన నీళ్లు పోసి ఉప్పు వేయాలి. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ధనియాలు కొంచెం అయితే చాలు. తీసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. ఈ తురిమెలు తీసుకున్నటువంటి మిరప మిరపకాయల్ని అందులో వేసి వేయించుకుందాం. ధనియాల కారం ఇది పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి కూరల్లో కూడా వేస్తాను. ఇప్పుడు పాలకూర పచ్చళ్ళలో వేద్దాం కొద్దిగా. ఇప్పుడు కుక్కర్ మూత తీద్దాం. చక్కగా ఉడికింది. దీన్ని బయట తీసి మెత్తగా చేసుకుందాం. ఇప్పుడు ఇందులో టెంకాయలు తీసేయాలి. ఈ టెంకాయలు తీసేద్దాం. ఇలా టెంకాయలు మొత్తం నుంచి పిండేసి మొత్తం తీసి ఒకసారి పిండి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకోవడం వలన అంత మెత్తగా అవుతుంది. స్టవ్ వెలిగించి ఈ మూకుడులో నూనె పోద్దాం. ఈ నూనెని ఒకసారి బాగా కలుపుదాం. ఇందులో ముందుగా కొన్ని మిరపకాయలు వేద్దాం. ఇంకొద్దిగా కాగిన తర్వాత ఇప్పుడు మిరపకాయలన్నీ వేసేద్దాం. తర్వాత మెంతులు, ఆవాలు, కరివేపాకు కూడా ఇప్పుడు ఇందులో వేద్దాం. ఒకసారి అంతా కలపాలి. ఇప్పుడు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుదాం. ఇందులో మెల్లిగా ఈ మామిడికాయ పులుసు వేద్దాం.
కొన్ని నీళ్ళు వేసి ఇంకొన్ని నీళ్ళు కలుపుకోవాలి. దీన్ని పులుసు కింద ఉంచుదాం అనుకున్నాం కాబట్టి ఎక్కువ నీళ్ళు వేయట్లేదు. ఎక్కువ నీళ్ళు పోసుకుని మామిడికాయ చారు అంటాం కూడా కద్దు. ఇంట్లో ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ ఏం వేయను. టమాటాలు అటువంటివి కూడా కలపను. బాగా పొంగు రానివ్వాలి. మెంతి పొడి సర్వసాధారణంగా వేస్తూ ఉంటాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారపొడి కూడా వేయాలి. ఇంతకుముందు దంచి పెట్టుకున్నటువంటి ధనియాల కారపొడి వేద్దాం. ఇలా ధనియాల కారపొడి వేసి ఒక్కసారి కలిపి ఇలా కొత్త కొత్తలాడుతూ ఉంటే పులుసు బాగా మంచి టేస్టీగా వచ్చినట్టు. బుల్లి చెంచాడు మెంతి పొడి బాగా కలపాలి. ఇలా చక్కగా కొత్త కొత్తలాడుతూ వస్తుంది. ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. దాని మీద మూత ఒకటి పెట్టుకుంటే చాలు. ఇలా మూత పెట్టేసుకుందాం. దీంట్లో కొంతమంది ఉల్లిపాయలు వేస్తారు. ఉల్లిపాయలు వేయడం అనేది దీనికి సరి అయిన పద్ధతి కాదు. ఉల్లిపాయలు వేస్తే రుచి అంతా వేరే విధంగా మారిపోతుంది. అలాగే ఇందులో ఆనపకాయలు వేసి పులుసు చేసుకోవచ్చు, నూరుకోలు వేసి పులుసు చేసుకోవచ్చు. అన్నీ దేనికి దానికి వేరే వేరే రుచులు ఉంటాయి. దీంట్లో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ రుచి వేరే విధంగా వస్తుంది. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. మామూలుగా అయితే ఇలాగే చేస్తారు. Thank you for watching. Thank you. మెత్తగా చేసిన అన్నంలో ఈ మామిడికాయ పులుసుని ఇలా వేసుకుని కొద్దిగా నూనె వేసుకుని కలుపుకొని తినాలి. భలే బాగుంటుంది.